హాయ్, నమస్తే జేసీ తాత, బాగున్నావా? నువ్వు బాగుంటావులే, మంచి ఊపులో ఉన్నావు కదా. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంటేనే చనిపోయారా? చంద్రబాబు నాయుడు గారు గోదావరి పుష్కరాలు పెట్టి ఇరవై ఏడు మంది ఇరవై తొమ్మిది మంది చని సాగు సాగు కారణమైన గొప్ప ప్రస్తుత ముఖ్యమంత్రి. నిన్న తిరుపతిలో రోజుకు నాలుగైదు కోట్ల ఆదాయం వచ్చి సౌకర్యాలు కల్పించలేని సాట ఆరుగురు సాగొట్టింది మీ చంద్రబాబు నాయుడు కదా. మొన్న కొండేపిలో మీటింగ్ పెట్టి ఎనిమిది మంది తొమ్మిది మందిని సాగొట్టింది మీ చంద్రబాబు నాయుడు గారు కదా. గుంటూరులో మీటింగ్ పెట్టి ఐదారు సాగు నొక్కింది మీ చంద్రబాబు నాయుడు కదా. ఇంతమంది ప్రాణాలకి పోవటానికి కారణమైన మీ బాబు గారిని ఆ ఫ్లెక్సీ కూడా వెనకబెట్టి అది కూడా చూపించుంటే ఇవాళ నీ నిజాయితీ ఏందనేది జెసి ప్రభాకర్ రెడ్డి గారు, నీ నిజాయితీని మేము ఇవాళ ఒప్పుకునే వాళ్ళమే. ఇవాళ ఏదో జగన్మోహన్ రెడ్డి గారిలో మాత్రమే చనిపోయినట్టు, చంద్రబాబు నాయుడు గారు దాంట్లో చనిపోయినట్టుగా నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు మెప్పు కోసం జాకీలు పెట్టి లేపాల్సిన అవసరం నీకుందేమో కానీ మాకు ఐదు లేదయ్యా జేసీ తాత. జేసీ తాతగారు, మీ బాబు గారు ఎంతమందికి ఆ కుటుంబాలను రోడ్డు పాలు చేసిందో అందరిది సొంత మామ ఎన్టీ రామారావు గారిని చెప్పులు వేయించిన ఘనత కూడా మీ బాబు గారికే దక్కుద్ది. అది తెలుసుకొని, వయసు వచ్చింది, ఏం మాట్లాడో తెలుసుకొని, మీ బస్సులు ఎంతమంది ప్రాణాలు తీసి వాళ్ళ కుటుంబాలను రోడ్డు పాలు చేసిందో కూడా అందరికీ తెలుసు తాత. నువ్వేదో నిజాయితీగా డబ్బులు సంపాదించినట్టు, పక్కన వాళ్ళు నిజాయితీగా సంపాదించినట్టుగా ఒకసారి మాట్లాడతావు. ఏదో నువ్వు ఒక్కడే దేశభక్తి మొత్తం నీలోనే ఉందని ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతావు. నీకున్నట్టు అందరూ ఆంధ్ర రాష్ట్రంలో అన్ని ఉప్పు కారం తినే వాళ్ళు అందరన్నీ అన్నీ ఉండయి. కానీ వాళ్ళ యొక్క కుటుంబాల కోసం వాళ్ళ యొక్క బాధ్యతలు తెలుసు కాబట్టి ఎందుకు ఈ బురదలో రాయితే మన మీద పడుద్దని ఉద్దేశంతో నిన్ను ఏమనుకుండా మేలకుండా నిన్ను బరాయించినట్టు పోతున్నారు, అంతే తప్పక నువ్వు గొప్పోడు అని కాదు. ఎవరికైనా తిక్కలేగి నాకెందుకు అని అడ్డం తిరగటం మొదలు పెడితే నీకన్నా ఎదవలు అందరు చాలామంది ఉన్నారు, అన్ని విధాలు తెగించిన వాళ్ళు ఉన్నారు, అన్ని విధాలు మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అది తెలుసుకొని వయసు తగ్గి మాటలు మాట్లాడు. నీ బాబు గారిని జాకిలు పెట్టి లేపుకుంటే లేపుకో, మాకు అవసరం లేదు.